మా బుల్లెట్ బండి మీద వచ్చి తోక పెట్టి కాల్చేస్తా నిన్ను చూడు.
అప్పుడు మీరు ఇక పటాకులు తెచ్చి బండి మీద పోయి అప్పుడు
మొన్న డాడీ కూడా తెచ్చిండమ్మ అట్లాంటిది. అంటే ఇటు వెనక ఉంది.
పటాకులు తెచ్చి దూరం అంటారు.
నీకు ఎర్ర బండి ఉందా?
ఉందన్న.
మాకున్నాయి కదా.
మాకే ఉంది ఎర్ర బండి, నీకు లేదే.
లేవు.
నీకు లేదు, మాకే ఉంది ఎర్ర బండి.
ఇగ్గిత ఎత్తుకున్నా.
అరే, ఆ కారు
ఇంగో.
ఎట్టనే?
ట్రాక్టర్.
మా ఎప్పుడన్నా చేసుకుంటావా?
మరి తెచ్చుకుంటే నేను గుద్దురా.
చేసుకుంటే గుద్దుతావా? మస్తు ఎర్రగా ఉందిరా.
ఏ మంచి వద్దు.
కాదు, మా ఎప్పుడాలు మంచిగా ఉంది, చేసుకుంటావా?
వద్దన్న.
ఎర్రగా ఉంది.
చేసుకుంటా అంటాడు.
చేసుకుంటా, ముసలోళ్ళు చేసుకుంటారా రావడానా? చేసుకోని అనాలి పిచ్చోడా.
ఎర్ర.
అత్తమ్మని.
మీ అత్తమ్మని, మీ బావని, మీ అక్కని, మీ అయ్యని, అందరిని బాంబులు పెట్టి లేపేస్తాం మేము.
బొడ్డు మీద గోలేస్తాడు.
మా కలిమామయ్య, మా కలి నీకు కొనుక్కరాడే పటాకులు. మాకే కొనుక్కొస్తాడే.
మా బాగుంది మామయ్య
మీ కలిమామయ్య ఎట్టయితాడే?
మా కల్మామయ్య
ఆయన బిడ్డని ఇస్తాడు.
పటాకులు తెచ్చి గతల అప్పుడు చచ్చిపోతాడు.
నువ్వు నా కొడుకు పటాకులు తెస్తాడుగా, కానీ మా కొడుకు నీ కలిమామయ్య కాదు.
మామ.
పటాకులు తెచ్చి డోమ్ డోమ్ అని నీకు బాంబులు పెట్టి కాల్చేస్తాడు.
మామూలు మా మిండం మేము కల్మామయ్య నేను.
మళ్ళీ మమ్మల్ని పొద్దున్న కలుపుకుంటాను సంసారి.
నాకు చెప్పాలు.
మా మామ.
కలిమామయ్య బాంబులు తెచ్చి మీ డాడీ నిన్ను ఇద్దరిని డోమ్ డోమ్ అని లేపేస్తాం.
ఏ పొట్టి. గిటు. ఓ పొట్టి, అలా బిడ్డని ఇస్తాను అన్నాడు నాకు.
నువ్వు చేసుకుంటావా కలిమామయ్య బిడ్డ?
చేసుకుంటాను.
నువ్వు చచ్చిపోయినాక మీ ఇద్దరు బతుకాకులు తెచ్చి మీ ఇద్దరు నల్ల దుల్లులమంటాం.
మీ ఎవరిద్దరు? ఎవరిద్దరు చచ్చిపోతే?
పటాకులు.
కాదు, ఎవరిద్దరు చచ్చిపోతే?
మీరు మామయ్య, తాత.
అందరు కొరస పెట్టి.
పటాకులు పటాకులు వేస్తాం మేము.
నీ ఇంటి వెనక మరి ఏరుకొస్తాను మరి మేము.
మామ.
ఏ గడ అటు ఇటు అన్న.
మీ ఇంట్లో పోతాం రేపు.
మళ్ళీ వచ్చినవేంది భోజనం?
ఏ రాలే మామయ్య, ఉంటుంది అనుకుని పోతాడు.
నీ.